హలో అండి. దసరా నవరాత్రులు చాలా బాగా జరిగినందుకు ఎవ్రీ ఇయర్ లాగే మాకు దసరా ఆఫ్టర్ కార్తీక మాసంలో భోజనాలు అనేవి పెడతారు. ఏంటంటే అమ్మవారికి ఆ టైంలో పెడితే ఏంటంటే వన సమారాధనలా ఉంటుందని, అన్న సమారాధన కూడా చాలా మంచిది, కార్తీక మాసంలో పెడతారు. నిన్న సండే కూడా చాలా బాగా జరిగిందండి. అమ్మవారికి అయితే కనుక పరవన్నం, పులిహార, పప్పు అండ్ అలాగే వంకాయ గ్రేవీ కర్రీ అండి. అంటే ఏంటంటే మసాలా గ్రేవీలా వండారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెండకాయ ఫ్రై అండి, బెండకాయ కొబ్బరి ఫ్రై, ఆల్ మిక్స్ పచ్చడి అండి. సో వీటితో వచ్చిన వాళ్ళందరికీ కూడా తృప్తిగా మ్యాక్సిమం కుదిరినంత వీలైనంత వరకు కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి యొక్క ఈ అన్న సమారాధనలో అందరూ పాల్గొన్నారండి. ఫస్ట్ అమ్మవారికి అయితే కుంభం పోస్తారు. అంటే మొత్తం వండిన అన్నిటిని కూడా అమ్మవారి ముందు పోసి అమ్మవారికి చక్కగా హారతి అవన్నీ ఇచ్చి అమ్మవారికి నివేదించిన తర్వాత ఈ అన్న సమారాధన అనేది స్టార్ట్ చేస్తారు. సో ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా అంటే చాలా బాగా జరుగుతుందండి. అదేవిధంగా కూడా ఈసారి కూడా జరిగింది. సో ఈ చిన్ని వీడియోని మీకు కూడా చూపిద్దామని చెప్పి మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అనేది మీకు పెట్టడం జరుగుతుందండి. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి. వీడియోస్ అనేది పెడతా ఉంటాను. వాచ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాకి ఇంకా మరిన్ని అవకాశాలు అనేవి ఉంటాయండి. ఎందుకంటే కొంచెం వీడియోస్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటాయి కదా, మీరు సబ్స్క్రైబ్ చేస్తే. సబ్స్క్రైబ్.